Hello everyone, welcome back to VRR Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం 100 రోజుల్లో హిందీ నేర్చుకుందాం అనే మన ఈ వీడియో సిరీస్లో మరికొన్ని ప్రతిరోజు మాట్లాడే మాటల్ని, తెలుగు మాటల్ని హిందీలో ఎలా చెప్పాలి అనేది తెలుసుకోబోతున్నాం. ఇప్పటికే మనం ఈ సిరీస్లో చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఆ వీడియోస్ ఏవి చూడనట్టయితే 9603339977 ఈ నెంబర్కి వాట్సాప్లో playlist PLAY play LIST list playlist అని టైప్ చేసి మాకు వాట్సాప్ చేసినట్టయితే మీకు ఆ వీడియో సంబంధించిన లింక్స్ అన్ని కూడా షేర్ చేయడం జరుగుతుంది. మీరు ఈ సిరీస్ అంతా కూడా ఒక ఆర్డర్లో చక్కగా చూస్తూ నేర్చుకోగలుగుతారు. స్టార్ట్ చేద్దాం మరి.
నమస్కార్ సభీ को 100 డేస్లో హిందీ నేర్చుకుందాం ఈ సిరీస్లోని డే 59 చలియే షురూ కరెంగే. आज का पहला వాక్య, మరి ఏం కావాలి, మరి ఏమి కావాలి. What else do you need. ఏమిటి అంటే క్యా అని చెప్పొచ్చు. క్యా అంటే ఏమిటి, కావాలి కోరుకోవడాన్ని చాహ్నా అంటాం, కోరుకోవడాన్ని చాహ్నా అంటాము. కావాలి చాహియే, క్యా చాహియే ఏం కావాలి. మరి అన్నప్పుడు ఫిర్ లేదా ఔర్, ఔర్ క్యా చాహియే యా ఫిర్ క్యా చాహియే, దోనో సహీ హై. ఫిర్ క్యా చాహియే ఆప్కో, ఏం కావాలి మరి. ఔర్ క్యా చాహియే మీరేం కావాలి మీకు, లేదా ఇంకేం కావాలి. నెక్స్ట్ వన్, మరి కొత్తగా ఏంటి, వాట్స్ న్యూ then. మరి అన్నప్పుడు ఫిర్ పహలా వాక్యమే ఆతా. वो కొత్తగా అంటే నయా, నయా క్యా హై, ఫిర్ నయా క్యా హై, మరి కొత్తగా ఏంటి. ఫిర్ నయా క్యా న్యూస్ హై, కొత్తగా విశేషాలు ఏమిటి. నెక్స్ట్ వన్, మరి మీరు ఏం ఆలోచిస్తున్నారు. మరి ఫిర్ మీరు లేదా తమరు అంటే ఆప్ అని చెప్పొచ్చు, లేదా తుమ్ అని కూడా చెప్పొచ్చు. అంటే సింగులర్లో ఈక్వల్ క్యాడర్తో మాట్లాడుతూ ఉన్నప్పుడు తుమ్ అనేదాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. లేదా మనకన్నా పెద్దవాళ్ళు లేదా మోర్ అంటే రెస్పెక్ట్ ఇచ్చి చెప్పాలనుకున్నప్పుడు ఆప్ అనేదాన్ని ఉపయోగిస్తాము. ఫిర్ ఆప్ క్యా సోచ్ రహే హే, మరి తమరేం ఆలోచిస్తున్నారు, లేదా తుమ్ క్యా సోచ్ రహే హో, నీవేం ఆలోచిస్తున్నావు అని చెప్పొచ్చు. ఆలోచన అంటే సోచ్. ఫిర్ క్యా సోచ్ రహే హో, మరేం ఆలోచిస్తున్నావు. ఔర్ క్యా సోచ్ రహే హో, ఇంకేం ఆలోచిస్తున్నావు. What else are you thinking. మరి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు. మరి ఫిర్, ఏమిటి అంటే క్యా, చెప్పుట అంటే చెప్పడాన్ని కెహనా యా బోల్నా అని చెప్పొచ్చు. కెహనా యా బోల్నా చెప్పుట. ఫిర్ క్యా కెహనా చాహతే హో, నీవు ఏం చెప్పాలనుకుంటున్నావు. యా ఫిర్ క్యా కెహనా చాహతే హే, తమరేం చెప్పాలనుకుంటున్నారు. అప్ క్యా సోచ్ రహే హే, ఏం ఆలోచిస్తున్నారు. క్యా కెహనా చాహతే హే, ఏం చెప్పాలని అనుకుంటున్నారు. What else do you want to say. అగలా వాక్, మీరు అంతకు ముందే చేరుకున్నారు. ఇది పాస్ట్లో అంటే రీచ్డ్ అనమాట ఆల్రెడీ. ఇక్కడ ఆప్ లేదా తుమ్, తుమ్ ఉస్సే పెహలే పహుంచ్ గయే తే.
పాస్ట్లో ఎప్పుడు తా, థే, థీలను మనం ఉపయోగిస్తాము. దూసరి థా తుమ్ ఉస్సే పెహ్లే పహుంచ్ గయే థే, మీరు అంతకు ముందే చేరుకున్నారు. లేదా ఆప్ ఉస్సే పెహ్లే పహుంచ్ గయే థే, తమరు ఇంతకు ముందే చేరుకున్నారు. You had reached there before that.
అలాగే మీరు ఈ సెంటెన్సెస్ నోట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకున్నట్టయితే మీకోసం ప్రింటెడ్ మెటీరియల్ రెడీగా ఉంది. ఈ మెటీరియల్ తీసుకుని మీరు చక్కగా మీ అంతటా మీరుగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఎక్కువ టైమ్స్ రివిజన్ చేసుకోవడానికి బుక్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి బుక్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ బుక్ ఆర్డర్ ఇవ్వడానికి 9603339977 ఈ నెంబర్కి వాట్సాప్లో జస్ట్ బుక్ అని టైప్ చేయండి. లేదనుకుంటే ఒకసారి కాల్ చేసి ఈ బుక్కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీరు తెలుసుకోండి. ఈ వీడియోస్ ఆఫ్ ఈ సిరీస్ మీరు ఫాలో అవుతున్నట్టయితే ఈ బుక్లో ఏముంటుంది అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, సేమ్ ఈ సెంటెన్సెస్ అన్ని కూడా మీకు బుక్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. చాలా చక్కగా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు.
అగలా వాక్య, మరి ఏం మారింది? బదలా, బదలా అంటే మారుట, బదల్నా మారిపోవుట, బదలావట్లానా మార్పు తెచ్చుట. ఫిర్ క్యా బదలా హై, ఫిర్ క్యా బదలా హై, మరి ఏం మారింది? క్యా నయా హై, కొత్తగా ఏముంది? క్యా బదలా హై, ఏం మారింది? देखिए दो सेंटेंसेस आई, अब दोनों को इस्तेमाल करके पूरा एक सेंटेंस में बदलकर बात करने की कोशिश कीजिए। फिर क्या बदला है, क्या नया है, మరి ఏం మారింది, ఏం కొత్తగా ఉంది? आपको क्या चाहिए, తమరికి ఏం కావాలి? క్యా సోచ్ రహే హే, ఏం ఆలోచిస్తున్నారు? క్యా కెహనా చాతే హే, ఏం చెప్పాలనుకుంటున్నారు? ఠీకే, ఐసా ఆప్ భీ ప్రాక్టీస్ కీజియేగా. లేదు ఇలా ప్రాక్టీస్ చేయడానికి మా దగ్గర ఎవరూ లేరు, మాలో మేమే మాట్లాడుకోవాల్సి వస్తుంది, ప్రాక్టీస్ చేయడానికి మరొకరుంటే బాగుంటుంది అనుకుంటే కనుక మన VRR tutorials తరఫు నుండి every month 25th spoken Hindi online classes start అవుతాయి. అదేవిధంగా spoken hindi 100 డేస్లో హిందీ నేర్చుకోండి, లేదా spoken Hindi Telugu to Hindi full course book కూడా అవైలబుల్ ఉంది. బుక్ పర్చేస్ చేయాలన్నా లేదా ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వాలన్నా ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ పైన ఇస్తున్నటువంటి నంబర్ 9603339977. చలియే అగలా వాక్య దేఖ్తే. నీకు ఇది చెడ్డ రోజు. It was a bad day for you. నీకు తుమ్హారా దిన్ ఖరాబ్ థా, యా తుమ్కో ఏ దిన్ అచ్చా నయ్యే, ఈరోజు మీకు బాలేదు. లేదా తుమ్హారా దిన్ ఖరాబ్ థా, ఇది నీకు చెడ్డ రోజు. ఖరాబ్ హోనా అంటే పాడైపోవడం, చెడిపోవడం అని చెప్పొచ్చు. ఇక్కడ చెడ్డ రోజు అన్నప్పుడు దిన్ ఖరాబ్ థా. ఆమె చాలా నెమ్మదిగా ఉంది. She was very slow. వహ్ బహుత్ ధీమీ థీ. ధీమీ అంటే స్లో అని చెప్పొచ్చు, అదేవిధంగా లో అని కూడా చెప్పొచ్చు. ఠీకే. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీవీ వాల్యూమ్ తగ్గించడాన్ని కమ్ కర్నా అని చెప్తాం జనరల్లీ. దాన్నే తోడ ధీమీ కరో, టీవీ కా ఆవాజ్ తోడ ధీమీ కరో, టీవీ వాల్యూమ్ కాస్త తగ్గించు. గ్యాస్, గ్యాస్ అంటే చుల్హా, చుల్హే తోడా ధీమీ చలావు, గ్యాస్ లో ఫ్లేమ్లో పెట్టు, చుల్హే తోడా ధీమీ చలావు. ఆంచ్ తోడా ధీమీ కర్దో, ఆంచ్, ఆంచ్ అంటే మంట, తోడా ధీమీ కర్దో, మంట కొంచెం తగ్గించు. ఠీకే. ధీమీ ధీమీ చలనా, నెమ్మది నెమ్మదిగా వెళ్ళడం, లేదా ధీరే ధీరే అని కూడా చెప్పొచ్చు. బహుత్ ధీమీ థీ, ఆమె చాలా నెమ్మదిగా ఉంది.
నేను కూడా అతనితో వస్తాను. I will also come with him. నేను కూడా, మై భీ, మే అంటే నేను, భీ కూడా, ఉస్కే సాత్ ఆవుంగా. పుల్లింగ్, अगर स्त्रीलिंग हो तो उसके साथ आऊंगी, मैं भी उसके साथ आऊंगी. నేను కూడా అతనితో వస్తాను. మే నాని కా గావ్ అకేలే నహీ ఆ సక్తి. मैं नानी के गांव अकेले नहीं आ सकते, मैं भी उसके साथ आऊंगी. నేను అమ్మమ్మ వాళ్ళ ఊరు ఒంటరిగా రాలేను, నేను కూడా అతనితో పాటు వస్తా. ఠీకే, తుమ్ భీ ఉస్కే సాత్ ఆవోనా, నువ్వు కూడా అతనితో వచ్చేయ్. ఆనా అంటే వచ్చుట, అదే స్త్రీలింగ్ అనుకోండి ఆవుంగి వస్తాను. పుల్లింగ్ అయితే ఆవుంగా. అగర్ ప్లూరల్ మే బోల్నా హో తో ఆయేంగే. హమ్ భీ ఉస్కే సాత్ ఆయేంగే, మేం కూడా అతనితో పాటు వస్తాము. హమ్ భీ ఉస్కే సాత్ ఆయేంగే, మేం కూడా అతనితో పాటు వస్తాము. మే భీ ఉస్కే సాత్ ఆవుంగి, నేను అతనితో వస్తాను. నెక్స్ట్ వన్, అది ఇంకా జరగలేదు. It has not happened yet. ఇంకా అంటే అభి, తక్, తక్ అంటే ఇప్పటి వరకు అని. ఇప్పుడు అన్నప్పుడు అబ్ అని చెప్తాము. ఇప్పటి వరకు, ఇంకా మీన్స్ ఇప్పటి వరకు. అభీ తక్ నహీ హువా, వహ్ అభీ తక్ నహీ హువా, అది ఇంకా జరగలేదు. కబ్ హోగా పతా నహీ, ఎప్పుడు జరుగుతుందో తెలియదు. అభీ తక్ నహీ హువా, ఇప్పటివరకైతే జరగలేదు. నెక్స్ట్ వన్, అతనికి ఇలా ఎందుకు జరిగింది? Why did this happen to him? అతనికి లేదా అతనికి అంటే ఆయనకి ఎందుకు ఇలా జరిగింది అన్నప్పుడు ఉస్కే సాత్ ఐసా క్యో హువా, ఉస్కే సాత్ ఐసా క్యో హువా లేదా ఉస్కో ఐసా క్యో హువా, అతనికి ఎందుకు అలా జరిగింది, ఉస్కో ఐసా క్యో హువా. అదే వైసా అలా, ఉస్కో ఐసా క్యో హువా ఇలా ఎందుకు జరిగింది, వైసా క్యో హువా అలా ఎందుకు జరిగింది, ఐసా నహీ హోనా చాహియే థా అలా జరుగుండకూడదు, ఐసా క్యో హువా ఎందుకు జరిగింది అలా. నెక్స్ట్ వన్, ఆ సంఘటన జరగకుండా ఉంటే బాగుండేది. I wish this incident never happened. ఆ సంఘటన జరగకుండా ఉంటే బాగుండేది. కాష్, కాష్ అంటే అలా అయి ఉంటే బాగుండేది అని చెప్పినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మే కాష్ యాక్ట్రెస్ హోతో, నేను ఒక యాక్ట్రెస్ అయి ఉంటే బాగుండేది. కాష్ మే ఎక్ పెయింటర్ హోతో, నేను ఒక పెయింటర్ని అయి ఉంటే బాగుండేది. కాష్ మే ఆప్కి జైసా హోతో, నేను మీలా అయి ఉంటే బాగుండేది. ఠీకే, కాష్, కాష్ అంటే అలా అయి ఉంటే బాగుండేది అని చెప్పడానికి. ఖాస్, దూసరి ఖా, ఖాస్ కా మతలబ్ ఏదైనా స్పెషల్, ప్రత్యేకమైనది అని అర్థం. ఠీకే, ఫర్ ఎగ్జాంపుల్ ఆజ్ కా ఖాస్ క్యా హై, ఈరోజు స్పెషల్ ఏంటి, ఖాస్. ఠీకే, కాష్, కాష్ కా మతలబ్ పెహ్లీ ఖా, జరిగి ఉంటే బాగుండేది అని. ఠీకే, అలా ఉండి ఉంటే బాగుండేది. ఈ సంఘటన అన్నప్పుడు ఘటన, వహ్ ఘటన కభీ నా హోతీ, అప్పుడు కాష్ యాడ్ చేసి చెప్పినట్లయితే కాష్ వహ్ ఘటన కభీ నా హోతీ.
ఆ సంఘటన అలా జరగకుండా ఉంటే బాగుండేది. నెక్స్ట్ వన్, ఈరోజు ఉదయాన్నే నిద్రలేచాను. I woke up early this morning. మే నేను అని చెప్తున్నాను. ఆజ్ సుబా ఉదయం, ఉదయాన్ని సుబాహ్ యా సబేరే అంటాం. దోపహర్ మధ్యాహ్నం, శ్యామ్ ఈవినింగ్ సాయంత్రం, రాత్ నైట్ రాత్రి. ఆజ్ సుబా ఈరోజు ఉదయం, ఆజ్ దోపహర్ ఈరోజు మధ్యాహ్నం, ఆజ్ శ్యామ్ ఈరోజు సాయంత్రం, ఆజ్ రాత్ ఈరోజు నైట్. ठीक है, सुबह, दोपहर, शाम, रात, morning, afternoon, evening and night. मैं आज सुबह जल्दी उठी। अगर पुलिंग हो तो जल्दी उठा। मैं आज सुबह जल्दी उठी, నేను ఈరోజు ఉదయాన్నే త్వరగా లేచేసాను. क्योंकि आज महाशिवरात्रि है, पूजा करना है और भगवान से प्रार्थना भी करना है, मंदिर भी जाना है, इसलिए थोड़ा जल्दी उठी। అందుకే కొంచెం అర్లీగా లేచాను. మే ఆజ్ సుబా జల్దీ ఉఠ గయే, ఈరోజు చాలా త్వరగా లేచాను. ఇక్కడ మేము అని చెప్పాలనుకోండి, my के जगह में हम इस्तेमाल करना पड़ता है. हम आज सुबह जल्दी उठे, మేము ఈరోజు త్వరగా లేచేసాము. మే జల్దీ ఉఠి, నేను త్వరగా లేచాను. అగర్ పులింగ్ హోతో జల్దీ ఉఠా, త్వరగా లేచాను. నెక్స్ట్ వన్, అతనికి నిద్ర రావడం లేదు లేదా నాకు నిద్ర రావడం లేదు. సో అంటే నిద్రపోవుట, నీందంటే నిద్ర, నహి ఆ రహీ హే, ఉసే నీంద్ నహి ఆ రహీ హే, అతనికి నిద్ర రావడం లేదు. ముఝే నీంద్ నహి ఆ రహీ హే, నాకు నిద్ర రావడం లేదు. నెక్స్ట్ వన్, నా చేయి నొప్పిగా ఉంది. నొప్పిని దర్ద్ అంటాం. ఇది ఆల్రెడీ ప్రీవియస్ సెషన్లో మనకు వచ్చింది. ప్రీవియస్ వీడియోస్ మీరు చూసినట్లయితే ఇలాంటి చాలా vocabulary మీకు అందులో దొరుకుతుంది. If in case మీరు అవి చూడలేదనుకుంటే కనుక ఈ స్క్రీన్ పైన ఇస్తున్నటువంటి నంబర్ 9603339977 ఈ నెంబర్కి త్రూ వాట్సాప్ ప్లేలిస్ట్ అని చెప్పి టైప్ చేసి మెసేజ్ చేయండి. ప్రీవియస్ లింక్స్ అన్నీ కూడా మీకు వాట్సాప్లో పంపించడం జరుగుతుంది. చలియే సెంటెన్స్ देखते हैं. నా చేయి మేరీ హాత్ యా మేరీ బాహ్ మే, అంటే ఇక్కడ షోల్డర్ అని చెప్పినప్పుడు బాహ్ అని చెప్పొచ్చు, లేదా హాత్ చెయ్యి అని చెప్పొచ్చు, హ్యాండ్ పూరా హ్యాండ్. మేరీ బాహ్ మే యా హాత్ మే దర్ద్ హో రహా హై, నొప్పిగా ఉంది. పేట్ మే దర్దే, కడుపు నొప్పి, సిర్ దర్ద్ తలనొప్పి, ఠీకే. ఔర్ దాంత్ మే దర్ద్ పంటి నొప్పి, దర్ద్ హో రహా హై నొప్పిగా ఉంది. I have pain in my hand. Next one, అతను రాత్రి వాకింగ్ కోసం బయటకు వెళ్ళాడు. He went for a walk at night. అతడు రాత్రి అంటే వహ్, అతను, ఆమె, అది, ఆ, వీటికి ఏమైనా మనం వహ్ అనేదాన్ని ఉపయోగిస్తాము. అక్కడ సెంటెన్స్ని బేస్ చేసుకొని అది స్త్రీలింగ పుల్లింగ అనేది మనం చెప్పొచ్చు. వహ్ అతను, రాత్కో రాత్రికి, గుమ్నే నికలా అంటే తిరిగేందుకు వెళ్ళాడు. యా సైర్ పర్ నిక్లా, వాకింగ్ చేయడాన్ని సైర్ కర్నా అంటాం. లేదా గూమ్నా అంటే తిరగడం, జస్ట్ అలా ఒక వాక్కి రావడాన్ని గూమ్నా అని కూడా చెప్పొచ్చు. యా సైర్ కర్నా. ఠీకే. వహ్ రాత్ కో గూమ్నే నికలా, నికల్నా అంటే బయలుదేరడం అని. యా బాహర్ గయే, దోనో సయ్యే. వహ్ రాత్ కో గూమ్నే బాహర్ గయే, నైట్ తిరిగేందుకు అలా బయటకు వెళ్ళాడు. యా గూమ్నే కే లియే బాహర్ నిక్లా, తిరగడానికి బయటకు అలా అంటే బయలుదేరాడు అని, మొదలయ్యాడు అని. He went for a walk at night. Next one, నాకు కడుపు నొప్పి వస్తుంది. అభి అభి బోలా మైనా క్యా హై కి పేట్ మే దర్ద్ ఆనా. పేట్ దర్ద్ కర్నా అంటే కడుపు నొప్పి రావుట. ముఝే పేట్ దర్ద్ హో రహా హై, నాకు కడుపు నొప్పి వస్తుంది. రాత్ కో కుచ్ ఖాయా वो పాచన్ నహీ హువా ఇస్లియే పేట్ దర్ద్ కర్ రహా హై. నైట్ ఏదో తిన్నాను అది అరగలేదు, అందుకే కడుపు నొప్పి వస్తుంది. ఠీకే, I have stomach ache. Next one, నాకు నిద్ర రావడం లేదు. I'm unable to sleep. Already ఈ సెంటెన్స్ మనకు వచ్చింది. ఉసే నీంద్ నహీ ఆ రహీ హే, అతనికి నిద్ర రావడం లేదు. ఇక్కడ కూడా సేమ్ సెంటెన్స్, అక్కడ అతనికి అన్న ప్లేస్లో మనం నాకు అంటే ముఝే, నీంద్ నహీ ఆ రహీ హే, నాకు నిద్ర రావడం లేదు. ఉసే నీంద్ నహీ ఆ రహీ హే, అతనికి నిద్ర రావడం లేదు. ముఝే నీంద్ నహీ ఆ రహీ, నాకు నిద్ర రావడం లేదు. నెక్స్ట్ వన్, అతను అందరికంటే ఒంటరివాడు. ఒంటరితనాన్ని అకేలా పన్ అంటాం. అకేలా పన్ అంటే ఒంటరితనం, అకేలా ఒంటరివాడు, అకేలి అంటే ఒంటరిగా ఉన్నటువంటి స్త్రీ. ఫర్ ఎగ్జాంపుల్, వహ్ సబ్సే అకేలీ హే, ఆమె అందరికంటే ఒంటరిది. వహ్ సబ్సే అకేలా హే, అతడు అందరికంటే ఒంటరివాడు. ఠీకే. స్త్రీలింగ్ హో తో అకేలి యా పుల్లింగ్ హో తో అకేలా. వహ్ సబ్సే అకేలా హే, అతడు అందరికంటే ఒంటరివాడు. He is the most alone. Next one, దీనితో నేను ఏకీభవించను. I don't agree with this. My ఇస్సే సెహమత్ నహీ who. సెహమత్ అంటే అగ్రి అవ్వడం, ఏకీభవించుట. మే ఆప్సే సెహమత్ నహీ who, నేను మీతో ఏకీభవించను. ఉసిసే సెహమత్ నహీ who, దానితో ఏకీభవించను. ఇసిసే సెహమత్ నహీ who, దీనితో ఏకీభవించను. మే సెహమత్ who, I agree. మే సెహమత్ నహీ who, I don't agree. మీ రోజు ఎలా ఉంది? How was your day? ఈరోజు ఎలా ఉంది మీకు? ఆజ్ కా దిన్ కేసే రహా. ఆజ్ కా దిన్ కేసే రహా. ఫస్ట్ సెంటెన్స్ వచ్చింది మనకి, ఏంటది? ఆజ్ ఆప్కా దిన్ ఖరాబ్ థా. ఆజ్ ఆప్కా దిన్ ఖరాబ్ థా, ఈరోజు మీకు బాలేదు అని. ఆజ్ కా దిన్ కేసే రహా, ఈరోజు ఎలా గడిచింది? ఖరాబ్ థా, బాలేదు. బహుత్ అచ్చా థా, చాలా బాగుంది. నెక్స్ట్ వన్, అతను తన గురించి గర్వపడుతున్నాడు. ఉసే అప్నే ఆప్ పర్ గర్వ్ high. He is proud of himself. ఉసే అప్నే ఆప్ అంటే అతని గురించి అతను అన్నప్పుడు అతని పైన అతడు గర్వ హే, గర్వంగా ఉంది అతనికి. ఉసే అప్నే ఆప్ పర్ గర్వ హే, అతనికి అతని మీద గర్వం ఉంది అని. నెక్స్ట్ వన్, నేను ఉద్యోగం చేస్తున్నాను. I do a job. ఉద్యోగాన్ని నౌకరీ అంటాం.
నౌకరీ అంటే ఉద్యోగం. మే ఎక్ నౌకరీ కర్తీ హూం, నేను ఒక జాబ్ చేస్తున్నాను. అగర్ పులింగ్ హో తో కర్తా హూం, నేను ఒక జాబ్ చేస్తున్నాను. మే ఎక్ నౌకరీ కర్తీ హూం, నేను ఒక ఉద్యోగం చేస్తున్నాను. ఎక్ సర్కారీ నౌకరీ కర్తీ హూం, ఇంకా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాను. యా నిజీ నౌకరీ కర్తీ హూం, ఒక ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నాను. నెక్స్ట్ వన్, నేను ఈ ఉదయం అతన్ని చూశాను. I saw him today morning. I saw him this morning. నేను ఈరోజు ఉదయం అతన్ని చూశాను. అతను అంటే ఉసే కామనే, ఈరోజు అంటే ఆజ్. ప్రీవియస్ సెంటెన్స్లో చెప్పుకున్నాం ఆజ్ సుబా, ఈరోజు మార్నింగ్. మైనే ఉసే ఆజ్ సుబా దేఖా, నేను ఈరోజు ఉదయం అతన్ని చూశాను. మే నే నే ప్రత్యయం వచ్చింది కనుక స్త్రీలింగైనా పులింగైనా కూడా దేఖా. మైనే ఉస్ ఆజ్ సుబా దేఖా, నేను ఈరోజు ఉదయం అతన్ని చూశాను. మైనే ఆజ్ సుబా సే ఉసే నహీ దేఖా, నేను ఈరోజు ఉదయం నుండి అతన్ని చూడలేదు. నెక్స్ట్ వన్, ఎప్పుడు గొడవలు పడుతూనే ఉంటాడు. He always picks fights. ఎప్పుడు గొడవలు పడుతూనే ఉంటాడు. హమేషా ఎల్లప్పుడూ, ఆల్వేస్ అంటే హమేషా. గొడవ పడ్డాన్ని జగడా కన్నా అంటాం. లడాయి కన్నా జగడా కన్నా. వह హమేషా జగడా కర్తా హై యా జగడతే రహతే హై. వह హమేషా జగడా కర్తా హై, అతను ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటాడు. యా జగడితే రహతా హై, గొడవ పడుతూనే ఉంటాడు. గొడవలకు దూరంగా ఉండు. Stay away from fights. గొడవలు జగడోం సే దూర్ రహే. తుమ్ జగడోం సే దూర్ రహోనా, నువ్వు గొడవల నుండి దూరంగా ఉండు. ఆప్ జగడోం సే దూర్ రహియేనా, తమరు గొడవల నుండి దూరంగా ఉండండి. జగడా మత్ కరో, గొడవ చేయకు. జగడోం సో దూర్ రహో, గొడవ నుండి దూరంగా ఉండు. నెక్స్ట్ వన్, మీరు దాన్ని ఎలా నడుపుతున్నారు? ఆప్ ఇసే కేసే చలా రహే హే. ఆప్ తమరు, ఇసే దీనిని, యా ఉసే దానిని, కేసే చలా రహే హే నడుపుతూ ఉన్నారు. ఆప్ కేసే చలా రహే ఇసే, దీన్ని ఎలా నడుపుతూ ఉన్నారు? నెక్స్ట్ వన్, మనము కలుసుకున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. I'm glad we met. మే ఖుష్ హూం, నేను హ్యాపీగా ఉన్నాను. మే ఖుష్ హూం, నేను హ్యాపీగా ఉన్నాను. కి ఎందుకంటే, హమ్ మిలే మనం కలుసుకున్నాం. నేను హ్యాపీగా ఉన్నాను కి ఎందుకంటే, హమ్ మిలే మనం కలుసుకున్నందుకు. అగ్లా వాక్య, మాది పెద్ద కుటుంబం. కుటుంబాన్ని పరివార్ అంటాం. పరివార్ అంటే కుటుంబం, ఫ్యామిలీ. మేరే ఏక్ బడీ పరివార్ high, I have large family. Yeah Mary Parivar buddy హే, చాలా పెద్ద కుటుంబం. మేరే ఏక్ బడీ పరివార్ హే, నాకు ఒక పెద్ద కుటుంబం ఉంది. ఈరోజు వాతావరణం ఎలా ఉంది? How is the weather today?
ఈరోజు ఆజ్, మౌసం అంటే వాతావరణం, క్లైమేట్, వెదర్ అని చెప్పొచ్చు. ఆజ్ కా మౌసం కేసా హై, ఈరోజు వాతావరణం ఎలా ఉంది? ఆజ్ కా మౌసం కేసా హై, ఎలా ఉంది? బాహర్ బహుత్ గర్మీ హై క్యోంకి ధూప్ హై, బయట చాలా వేడిగా ఉంది ఎందుకంటే ఎండ వలన. ధూప్ కి వజह సే బాహర్ బహుత్ గర్మీ హై, ఎండ కారణంగా బయట చాలా వేడిగా ఉంది. ఆజ్ కా మౌసం కేసా హై, బహుత్ గర్మీ హై, బహుత్ ధూప్ హై, చాలా వేడిగా ఉంది, ఎండ ఎక్కువగా ఉంది. ठीक है, बस चलिए आज का 30 सेंटेंस खत्म हो गए। आप भी एक बार प्रैक्टिस कीजिएगा और अगले वीडियो के लिए देखते रहिए VRR tutorials को। धन्यवाद।